కౌంటింగ్ మరో 4 రోజుల్లో ఉన్న ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఎలక్షన్ కమిషన్ కన్ఫ్యూజన్ ఇలాగే కొనసాగితే, ఎలక్షన్ కమిషన్ క్లారిటీ లేకుండా తీసుకునే నిర్ణయాలు ఇప్పటిలాగా ఇలాగే నెక్స్ట్ 4 డేస్ ఉంటే ఎన్నికల ఫలితాలు 4వ తేదీ రావు మాస్టరు, అయ్యే 5కో 6కో వస్తాయి బయటకు వచ్చేసరికి. ఇంతకుముందు బ్యాలెట్ ఓట్లు లెక్క పెట్టేటప్పుడు ఏ విధంగా అయితే 2-3 రోజులు పట్టేదో, ఇప్పుడు కూడా అదే టైం పట్టేటట్లుంది. ఎందుకంటే ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ ఓట్లేగా దగ్గర దగ్గర 5,40,000 ఓట్లు పోలయ్యాయి. ఈ ఎలక్షన్ కమిషన్ తలా తోకలేని నిర్ణయాలు, ఆ నిర్ణయాలు అక్కడ కౌంటింగ్ కేంద్రంలో తీవ్ర గందరగోళానికి దారితీసే పరిస్థితులు. నిజం మాస్టరు, 4వ తేదీ మామూలుగా అయితే ఏ ఉదయం 10కో 11 గంటలకో పోస్టల్ బ్యాలెట్ మీద క్లారిటీ వస్తుంది అనుకున్నాం, ఆ రోజు రాత్రి వరకు కానీ రావు. వీళ్ళ ఇలా ఇలా తలతిక్క నిర్ణయాలన్నీ కనుక అలాగే ఎగ్జిక్యూషన్ జరుగుతూ పోతే. లేకపోతే ఏంటి రూల్ ఏంటి? గెస్టెడ్ సిగ్నేచర్ ఉండాలి, వాళ్ళ పూర్తి హోదా వివరాలు ఉండాలి, లేదు అనుకుంటే స్టాంప్ ఉండాలి. సో that ఎవరైనా కనుక ఇట్లా చూపించాలి ఏజెంట్లకు ఇలా చూపెట్టాలి. చూపెట్టి సిగ్నేచర్ ఉందా, ఆయన పేరు హోదా ఉందా, సరే పేరు రైట్ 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 రైట్. ఇప్పుడు ఏమైంది, తెలుగుదేశం పార్టీ సిగ్నేచర్ కూడా అవసరం లేదు అని చెప్పి డిమాండ్ చేసిందని ఈ రాష్ట్ర ఎన్నికల ప్రధాన గారు మెమో ఇచ్చే సిగ్నేచర్ కూడా అవసరం లేదని, తర్వాత మన్నాంటలో మొత్తుకున్న తర్వాత దాన్ని వెనక్కి తీసేసుకొని మెమో వెనక్కి తీసుకున్నామని చెప్పి హైకోర్టుకు చెప్పి సిగ్నేచర్ ఒకటి ఉంటే చాలు అన్నారు. మళ్ళీ ఇంకో తలతక్క మెమో ఇచ్చారు రాత్రి, సిగ్నేచర్ ఉంటే చాలు. మరి సిగ్నేచర్ ఉంటే ఎట్లా? అది గెస్టెడ్ ఆఫీసర్దా, లేకపోతే అమీర్దా, లేకుంటే ఎక్స్దా, వైదా, జెడ్దా, లేకుంటే చంద్రబాబుదా, లోకేష్దా, pawankalyan దా, నాగబాబుదా, లేకుంటే ఆ జబర్దస్త్ కమెడియన్లదా, ఎవరిదయా ఆ సిగ్నేచరు? ఎట్లా తెలుస్తుందయా గెజిటెడ్ ఆఫీసర్ అని? వాడు వాళ్ళ ఊరు పేరు ఉండాలి కదయా, ఆ పేరు ఉండాలి, ఎక్కడ పనిచేసేది ఉండాలి కదా అని అంటే దానికి ఓ మామూలు సమాధానం కాదు. వాళ్ళ దగ్గర ఏం చేస్తారంట, ఎవరెవరైతే ఈ సిగ్నేచర్లు పెట్టిన వాళ్ళు ఉంటారో ఈ అదే స్పెసిమెన్ సంతకాలను వీళ్ళందరివి కౌంటింగ్ కేంద్రం దగ్గర అరేంజ్ చేసి పెట్టింటారంట. ఎవరికైనా సిగ్నేచర్ డౌట్ వస్తే ఆడున్న స్పెసిమెన్ సిగ్నేచర్స్ ఉంటాయి కదా, దాంతో మ్యాచ్ చేసుకొని చూడాలంట. ఇప్పుడు నువ్వు ఏజెంట్, ఒక పోస్టల్ బ్యాలెట్, బట్ నేను ఏజెంట్ అండి, నువ్వు అధికారి, లెక్క పెడతావు, నాకు చూపెడతావు పోస్టల్ బ్యాలెట్ అని. నేను ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీ ఏజెంట్ అని చెప్పి అనుకోండి, నాకు చూపెడతావు, సిగ్నేచర్ ఒకటే ఉంటుంది. నేను చెబుతా ఆ సిగ్నేచర్ వాళ్ళదేనా, నాకు డౌట్ ఉంది, అబ్జెక్షన్ చెబుతా. ఏం చేయాలి అప్పుడు? నువ్వు మళ్ళీ స్పెసిమెన్ సిగ్నేచర్ దగ్గర పోయి కంపేర్ చేసుకొని చూపెట్టుకోవాలి. డౌట్ తీరిందా, 5 నిమిషాలు బొక్క ఒక ఓటుకు.
మళ్ళీ ఇంకో పోస్టల్ బ్యాలెట్ చూపెడతా, అప్పుడు నేను తెలుగుదేశం పార్టీ ఏజెంట్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మళ్ళీ అబ్జెక్షన్ చెబుతా, అది అదేనా? లేదు మళ్ళీ చెక్ చేసి చూసుకోవాలి. ఇంకొకటి ఎవడన్నా ఇంకో పార్టీ ఇంకో ఇండిపెండెంట్ ఉంటారు, వాడు అబ్జెక్షన్ చెబుతాడు, మళ్ళీ పోయి కంపేర్ చేసి చూసుకోవాలి. ఒక ఓటు 5 నిమిషాలు పడుతుంది, లేదంటే 2-3 నిమిషాలు పడుతుంది లెక్క పెట్టాలంటే. 5,40,000 ఓట్లు లెక్క పెట్టాలంటే యావరేజ్కి ఎంత టైం పడుతుంది? ఎవరు అబ్జెక్ట్ చేయరు, ప్రతిసారి ఎందుకు చేస్తారు? చేస్తే ఎందుకు చేస్తారన్న కదా పక్కన పెట్టు, చేస్తే ఇది ఇటువంటి గందరగోళమా? ఇటువంటి గందరగోళమా? అందుకే కదా పూర్తి హోదా వివరాలు ఉంటే సో అండ్ సో ఈయన so and so MPDO, so and so మండలం, so and so RDO, so and so, so and so చేసి సో అండ్ సో రైట్ పేరుంటే అది ఉంటే అవును ఆయన ఉన్నారు కదా తెలిసిపోయి పక్కన పెట్టేస్తారు. ప్రతిసారి ఇట్లా కంపేర్ చేసి చూసుకోవడం పాసిబుల్ అవుతుందా? ఒక జిల్లాకు 1000 సంతకాలు ఉంటాయి, ఏడ ఎత్తుకోవాలి, ఏడ కంపేర్ చేసుకోవాలి? ఏంటి నిర్ణయాలు? తల తోక లేకుండా తల తిక్క నిర్ణయాలు. ఒకసారి సిగ్నేచరే వద్దంటారు, ఇదేం దారుణంరా బాబు అంటే అది వెనక్కి తీసుకున్నాంలే సిగ్నేచర్ ఉంటుందిలే అంటారు. ఇటువంటి నిర్ణయాలు నేను చెప్పాను కదా, ఇప్పుడు నేను చెప్పిన ప్రొసీజర్ ప్రకారం ఎప్పటికి రావాలి రిజల్ట్? లేదు అంటే అడ్జస్ట్ అయ్యి అదే ఉంటుందిలే అని చెప్పి ఓకే ఓకే అనాలా? మరి అవన్నీ దొంగ ఓట్లను ప్రోత్సహించినట్లు కాదు, ఎన్నికల వ్యవస్థ దగ్గరుండి దొంగ ఓట్లను ప్రోత్సహించినట్లు కాదా మాస్టారు? మరి ఏం చేయాలి? ఒకటి దొంగ ఓట్లను ప్రోత్సహించాలి, లేదా రెండు రాత్రి వరకు పోస్టల్ బ్యాలెట్ లెక్క పెట్టాలి. ఏం జరగాలి? ఏమో ఎలక్షన్ కమిషనే చెప్పాలి.